Please subscribe to our 7G News channel.
ఎంపీగా పోటీ చేసిన తలారి రంగయ్య గారు మండలానికి ప్రత్యేకంగా ఇచ్చేశారు. జగన్ గారు అభివృద్ధి జగన్ గారు వల్లనే సాధ్యమవుతుందని ఆయన తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి ప్రజల్లో సేవ చేయాలని అనుకుని తన ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఎంపీగా గెలిచిన తర్వాత మన జిల్లాకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారనే విషయాన్ని ఆయన నోటి మాటల ద్వారా తెలియపరచగలరని కోరుకుంటున్నాను.
గెలిచిన తర్వాత చేసే పనుల్లో నాకున్న రాజకీయ ఆదర్శాలు, జగనన్న పాదయాత్రలో ఇచ్చిన హామీలతో పాటు ఆయన ప్రకటించిన నవరత్నాలతో పాటు ఇప్పుడు మేనిఫెస్టోలో వచ్చేవి కూడా అవన్నీ కూడా అమలుకు అటు గ్రాస్ రూట్ లెవెల్, ముఖ్యంగా డోర్ డెలివరీ అంటారే, అటు ఎండింగ్ పాయింట్ నేను దాన్ని పర్యవేక్షించడానికి నాకున్న పాలనా అనుభవంతో అది ఒకటి చేస్తాను. రెండో విషయం ఏంటంటే ఉన్న ఆదర్శాల్లో నాకు ముఖ్యమైనది ఏంటంటే నాకు అభివృద్ధికి సంబంధించి నేను డెవలప్మెంట్ ప్రొఫెషనల్ని దాదాపు 21 సంవత్సరాలు నేను గ్రూప్ 1 ఆఫీసర్గా పనిచేశాను. పనిచేసినప్పుడు ఎప్పుడో కొద్ది రోజులు మున్సిపల్ కమిషనర్ తప్ప మిగతా అంతా కూడా నాది డెవలప్మెంట్ సెక్టర్లో పనిచేశాను. అభివృద్ధికి నాకు తెలిసిన అభివృద్ధి ఏంటంటే పొలాలకు నీళ్ళు ఇవ్వడం, వీలైతే ప్రతి పొలానికి నీళ్ళు ఇవ్వడం. వేరే ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని చూస్తే తేడా ఏమిటంటే అభివృద్ధి విషయంలో వాళ్ళ పొలాలకు నీళ్లు ఉన్నాయి, మన పొలాలకు నీళ్ళు, మన పొలాలకు నీళ్ళు వస్తే మనం అభివృద్ధి. అందువల్ల ప్రతి పొలానికి నీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చేతులకు పని ఇవ్వడం. చేతులకు పని, పొలాలకు నీళ్లు ఇవ్వగలిగితే అభివృద్ధి దానంతా వస్తుందని నేను నమ్ముతున్నాను. చేతులకు పని లేకపోవడం వల్ల ఏమైందంటే ఈ వర్షాధార ప్రాంతాల్లో వ్యవసాయంలో పనులు దొరకక వేరే దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. నేను ఉపాధి హామీలో పనిచేసి వచ్చిన వాడిని కాబట్టి ఉపాధి హామీ కార్యక్రమాన్ని మెరుగ్గా చేస్తూ చిన్న చిన్న పరిశ్రమలు, వీలైతే మధ్య తరహా పరిశ్రమల ద్వారా ఉపాధి పెంచాలని నేను అనుకుంటున్నాను. ఇవి అన్నింటికంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ గౌరవం ఇవ్వాలి. ఇంతకంటే కూడా ఇంకా ఎక్కువ నేను చేయడానికి కూడా అవసరం కూడా లేదని నేను అనుకుంటున్నాను.